ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఒకటే ఫ్రేమ్లో రారు మరి. రైట్.
జై శ్రీరామ్, బోలా శంకర భగవానికి జై. నా పేరు మాదాని శ్రీధర్ గుప్తా, చైర్మన్ సంతోష్ మాతా సాయిబాబా దేవస్థానం. మరి న్యాల్కల్ రోడ్ లో గల శ్రీ కోదండ రామాలయం దాదాపు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సంవత్సరాల కింద నుంచి మరి గుడి కార్యక్రమాలు నడుస్తూ ఉన్నది. మరి ఎక్కడ మనకు తెలిసినటువంటి జాలాలు లేవు. ఎందుకంటే రామనవమి కంటే ఒకరోజు మొదలు శివ కళ్యాణం అనేది నాకు తెలిసేదే బహుశా ఈ ఆలయంలో జరుగుతుంది కావచ్చు, నాకు తెలిసిన మట్టుకైతే. కాబట్టి నవమి అష్టమి నాడు మరి శివ కళ్యాణం జరిపించడం మరి గత ముప్పై ఏడు సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది కార్యక్రమం. కాబట్టి మరి అందరికి కూడా అడ్వాన్స్ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మరి ఆలయాన్ని ముఖ్య కార్యకర్త మన బాలయ్య శెట్టి సరోజమ్మ గారు, మరి వాళ్ళు గత ముప్పై ముప్పై ఏడు సంవత్సరాల నుంచి మరి మరి అప్పుడు కూడా ఏమీ లేకుండే ఫస్ట్ గుడిసెలాగా గుడిసెలతో బిల్డింగ్ మెల్లమెల్లగా డెవలప్మెంట్ చేస్తూ మరి నగరంలో ఒక మంచి రామాలయంగా మరి ఈరోజు నిజామాబాద్ నగరంలో ఉన్న ఏర్ప ఉన్నది. కాబట్టి మరి మున్ముందు కూడా మరి గుడికి ఇంకా పెద్ద చేయడానికి దాతలందరూ కూడా సహకరించాలని మరి అందరికి కూడా శివపార్వత కళ్యాణ శుభాకాంక్షలు, అలాగే అడ్వాన్స్ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మరి రేపు మరి మధ్యాహ్నం జరిగే కార్యక్రమం శివ శ్రీరామచంద్ర కళ్యాణం కూడా భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని మరి భోజన భోజనాలు స్వీకరించాలని కోరుతా ఉన్నా. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. మేము ఇక్కడ ముప్పై ఆరు సంవత్సరాలు, ఇది ముప్పై ఏడో సంవత్సరం రామ కళ్యాణం చేయడం. ఇప్పుడు మాదాన్ దశరథం కూడా ఆయనకు నలుగురు కుమారులు, దశరథ మహారాజు కూడా రామచంద్రుని కుమారుడు. అప్పటి నుంచి కూడా వాళ్ళ సహకారం ఉన్నది. ఆయన వాళ్ళ తండ్రి గారు ఉన్నప్పుడు ఒక వాగ్దానం చేసి అలా గుర్తు చేస్తే ఆయన నెరవేరుస్తానన్నాడు. రేపు రేపు ప్రోగ్రాం కూడా వచ్చి శ్రీధర్ గారు రేపు ప్రొద్దున ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇక్కడే ఉంటాడని మా నమ్మకము. రమ్మని చెప్తున్నాం, కోరుతున్నాం. శ్రీనివాసు దీనికి కొంచెం బాధ్యత అప్పగించాను, ఎందుకంటే నాకు ఏజెడ్ అయిపోయింది నాకు. ఇప్పుడు పునర్వాస నక్షత్రం మొదలుకొని రాముని కళ్యాణం చేస్తున్నాం ప్రతి నెల, ప్రతి పౌర్ణమికి భోజనాలు. రామ కళ్యాణం నాడు కూడా పునర్వాస నక్షత్రం రామ కళ్యాణం పురస్కరించుకొని ఆనాడు కూడా ఓ మూడు నాలుగు వందల మందికి భోజనాలు పెడుతున్నాం. ఇది శ్రీనివాసుకు అప్పగించాను నేను. ఒక్కొక్క నాకు నలుగురు ముగ్గురు కొడుకులు ఉన్నారు, ముగ్గురికి మనిషికి ఒక్క బాధ్యత అప్పచెప్తున్నాను. ఎందుకంటే మాది యవ్వనం అయిపోయింది, మా జీవితం అయిపోయింది. వాళ్ళకు ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత అప్పచెప్తే నాకు కొంచెం తృప్తి అవుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.